హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome back to my YouTube channel. నా ఛానల్ చూస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న హైదరాబాద్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఎలక్షన్ నామినేషన్కు సంబంధించి సందర్భంగా మనము దొడ్డ మోహన్ రావు గారు ఆహ్వానం ఇయ్యగా మనం వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకోకుండా ఒక ఆలోచన వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఇద్దామని చెప్పేసి అని అడగగానే సారు సహకరించి సహకరించడమే కాకుండా ఈ లైవ్ కార్యక్రమాన్ని వారి యొక్క వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తన దగ్గర ఉన్న గ్రూప్లో పెట్టడం ద్వారా అందరి చూసి మన ఛానల్ను నిన్న కేవలం నిన్న ఒక్కరోజు ఆ రెండు గంటల్లో మనకు ముప్పై మంది సబ్స్క్రైబర్లు రావడం జరిగింది. అందుకు ఇది ఈ ప్రత్యేకంగా వారి కోసము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి మాత్రమే ఈ వీడియో వారి కోసమే తీయడం జరుగుతుంది. మీకు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పని చేసుకుని చేస్తున్నారు.
అలాగే మరొక సంఘటన ఏం జరిగిందంటే, నిన్న ఫారెస్ట్ ఆఫీస్లో
చిన్నాడా.
అడవిలో డ్యూటీ చేస్తున్న, గెస్ట్ హౌస్ దగ్గర డ్యూటీ చేస్తున్న అతన్ని పులి ఒక్కసారిగా వచ్చి అతనిపై దాడి చేసి క్షణాల్లో లాక్కొని వెళ్ళడం జరిగింది.
లే.
ఇది చంద్రాయనపురి డిస్టిక్లో ఈ సంఘటన జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరొకసారి సబ్స్క్రైబర్ దేవుళ్ళందరికీ నమస్తే, ధన్యవాదాలు. మీకు ఇలాంటి కొత్త కొత్త కంటెంట్తో మళ్ళీ రావడం జరుగుతుంది. ఇప్పుడు లైవ్ కార్యక్రమం దీని తర్వాత వరంగల్ చరిత్ర గురించి, వరంగల్లో ఏ ఏ ప్రదేశాలు చూడాలి, ఏంటిది వరంగల్ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనము మరికొద్దిసేపట్లో లైవ్లో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.